మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. మన పిల్లలు ఆరోగ్యం కోసం, కుటుంబం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో రోజు ఆలోచిస్తూనే ఉంటాము. ఈ పొడి తయారు చేసుకొని పెట్టుకోండి, అసలు మనకి హెల్త్ సమస్యలే రావండి. ఈ పొడిని వేడివేడి అన్నంలో తినొచ్చు, మనం ఇలాగా దోశల పైన వేసుకొని తినొచ్చు, ఇడ్లీలో కూడా పక్కన వేసుకొని తినొచ్చు. హలో అండి, welcome back to our channel. ప్రకృతి మనకు ఎన్నో ఔషధాలు అయితే ఇచ్చిందండి, కానీ మనకు వాటిని వినియోగించుకోవడం సరిగ్గా రావడం లేదంతే. అది టేస్ట్గా లేదని చెప్పేసో లేదా వండడానికి బద్ధకమయ్యో ఏదో ఒకలాగా మనమైతే ఎప్పుడూ అవాయిడ్ చేస్తూనే ఉంటాము. అందులో ఈ మునగాకు ఒకటండి. మునగాకు మనకి భగవంతుడిచ్చిన ఒక మంచి వరమనే చెప్పాలి. మనకున్న చాలా వరకు అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయండి. పప్పులో వేసుకోవచ్చు లేదా ఫ్రై చేసుకోవచ్చు. చేసుకుంటే ఒక్కరోజుకే అది అయిపోతుందనమాట. అందుకని నేనైతే చక్కగా ఫ్రెష్గా మునగాకు తీసుకొచ్చి ఈరోజు పొడి చేశానండి. ఆ పొడి ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. హెల్దీ వేలో చక్కగా పొడి చేసుకొని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ అయినా అస్సలు పోదండి. మునగాకు ప్రతిరోజు తెచ్చుకోవాలి, ఇలా బాగు చేసుకోవాలి, వండుకోవాలంటే ఎవరము చేయలేములేండి. అందుకని పొడి చేసి పెట్టుకుంటే మనకు ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది ఈ ఆరోగ్యకరమైన ఈ ఆకుకూర. అయితే దానికోసం నేనైతే చక్కగా మునగాకుల్ని ఫ్రెష్గా అన్నీ తుంచేసానండి. ఒక రాత్రి కనుక ఒక పేపర్లో చుట్టు పెడితే ఈజీగా వచ్చేస్తుంది, కానీ నాకైతే ఫ్రెష్గా ఉండడం వలన నేను ఇంకా ఆ రోజే చక్కగా ఒలిచేసానమాట. ఆకు ఆకు ఒలిచేసి చక్కగాను బాగా కడిగి ఇలాగా కొంచెంసేపు ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఉంటే పొడి మనకి బాగా వస్తుందన్నమాట. ఇలాగా చక్కగా ఒక క్లాత్ పైన ఆరబెట్టుకున్నాను. చిన్న చిన్న నార్లు అలాంటివి ఏమైనా ఉంటే తీసిస్తే ఇంకా పొడి మనకు బాగా వస్తుందండి. ఒక్కరోజు కనుక కష్టపడితే మనకు ఒక 6 మంత్స్ వరకు, 6 మంత్స్ ఎక్కువైతే ఇంకా 1 ఇయర్ అయినా మనం తిన్నా ఏమీ అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు ఎన్నాళ్ళైనా ఏం అవ్వదు, ఫ్రెష్గా ఉంటుంది. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 డ్రాపులు ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల శనగపప్పు వేసుకున్నాను. ఏవి మాడిపోకుండా ఉంటేనే మంచిదండి. పప్పులు మాడిపోతే మళ్ళీ మనకి టేస్ట్ మారిపోతుంది, వాసన కూడా మారిపోతుంది. ఇప్పుడు ఆ శనగపప్పు కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక 2 స్పూన్లు మినప్పప్పు అండి. ఇవన్నీ కొంచెం ఆయిల్ వేయడం వలన మంచి స్మెల్ వస్తాయన్నమాట. అలాగని ఎక్కువ ఆయిల్ వేసేసినా మనకి పొడి ముద్దయిపోతుందండి, బాగోదు. అందులో ఒక 2 స్పూన్లు వేరుశనగ పప్పులు, వేరుశనగ గుళ్ళు.
వేసుకొని చక్కగా అలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. మనకి వేయించినప్పుడు అర్థమైపోతుందండి, చక్కగా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందన్నమాట. కొంచెం ఓపిక్గా గనక మంట తగ్గించి స్లో ఫ్లేమ్లో గనక వేయించుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ మునగాకు పొడి. మళ్ళీ కొంచెం అవన్నీ వేగిపోయి పక్కకు తీసేసి మళ్ళీ 2 డ్రాపులు నూనె వేసుకొని, చూసారా ఎంత తక్కువ నూనె వేసానో, అలాగే తక్కువ వేసుకోవాలండి. దాంట్లో మనకి పొడికి సరిపడా ఎండుమిరపకాయలు అనమాట. ఎండుమిరపకాయలు కూడా మాడిపోకుండా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. కొంచెం అలా డార్క్ బ్రౌన్గా వచ్చేంత వరకు. ఎండుమిరపకాయలు వేగితే ఎంత మంచి వాసన కదండి, అలా మంచి స్మెల్ వచ్చేటప్పుడు తీసేయాలన్నమాట. ఇప్పుడు మహారాణి అదే కడాయిలో మనం ఇప్పుడు ఈ చక్కగా ఒలిచిపెట్టుకొని కడిగి ఆరబెట్టుకున్న మునగాకు ఉంటుంది కదండి, ఈ మునగాకుని చక్కగా వేయించుకోవాలన్నమాట. బాగా కలుపుతూ వేయించుకుంటే అంతా ఈవెన్గా వేగుతుంది. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత మనకి నేను అంచనాగా చెప్తున్నానండి, ఒక 2 కప్పుల మునగాకు అనుకోండి, 1 కప్పు కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా హెల్త్కి ఎంత మంచిదో నేను ఇంకా ప్రత్యేకించి చెప్పవసరం లేదు. చక్కగా ఇలా వేగిపోయిందండి కరివేపాకు మునగాకు. వేగిపోయిన తర్వాత అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసి అలా కొంచెం వేడి చేశాను అనమాట. ఈజీగా పొడి అవుతుందని. మనకి అలాగా కరకరలాడాలండి, అస్సలు పచ్చి ఉండకూడదు. కరివేపాకు ఇలా చిదిమినప్పుడు పొడి అయిపోవాలన్నమాట. మునగాకు కూడా అంతేనండి, చక్కగా మనం ఇలాగ అనేటప్పుడు పొడి పొడిగా అయిపోవాలి. అంత చక్కగా మనకి వేగితేనే మునగాకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవదనమాట. ఇప్పుడు ముందుగా అయితే ఆ పప్పులు అన్నీ వేసి జీలకర్ర కూడా వేసుకొని మిక్సీలో అయితే ఇలా పొడి చేసుకున్నానండి ముందు. ఎందుకంటే బాగా వేగిపోయిన మునగాకులుని కరివేపాకు ఈజీగా మనకి కలిసిపోతాయి, మిక్సీ అయిపోతాయి. ఈ పప్పులే కొంచెం మిక్సీ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఆ పొడికి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంత కలిసినట్టు తిప్పుకున్నాను. తిప్పుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా, అసలు ఈ పొడే సగం టేస్ట్ అండి. అసలు ఇందులో అన్ని పప్పులు ఉంటాయి కదా, ఈ పొడే అసలు సగం టేస్ట్ వచ్చేస్తుంది. ఈ పొడి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఇంకా మనం అడిషనల్గా కరివేపాకు మునగాకు వేస్తున్నాం కదండి, ఇంకా అసలు చాలా సమస్యలు రావండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పప్పుల పొడి, నెక్స్ట్ ఈ మునగాకు కరివేపాకు కూడా పొడి చేసి మొత్తం కలిపేసానండి. కలిపిన తర్వాత దాంట్లో ఒక 15 వరకు ఉంటాయండి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి కలిపేసాను అనమాట. కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసాను. ఇలా చక్కగా చేసి పెట్టుకుంటేనండి పొడి రెడీ అయిపోయిందండి.
చూడండి అసలు ఎంత బాగుందోనండి. కాసేపు చల్లారబెట్టి చక్కగా గాలికి, తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసుకొని ఒక ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే మనకు ఎన్ని రోజులైనా పాడవదండి. ఇలాగే ఫ్రెష్గా బాగుంటుంది. మనకి ఇడ్లీకి, దోశకి, అన్నంకి టేస్ట్కు టేస్టు, హెల్త్కు హెల్త్ చాలా మంచిదండి. మరి నచ్చిందా అండి కరివేపాకు పొడి? నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.